శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి రవి సూర్యుడు 6వ స్థానంలో 13వ తేదీ వరకు కూడా చాలా చక్కగా శుభస్థానంలో సంచారం ఉంది. కాబట్టి మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, సామాజికమైనటువంటి విషయాల్లో కానివ్వండి, శత్రువులు కూడా మిత్రులుగా ఉండేటటువంటి పరిస్థితి కానివ్వండి, వీళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రుణ సంబంధమైనటువంటి అంటే అప్పులు దానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు తొలగేటటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి గ్రహస్థితి రాశిరీత్యా. తరువాత ద్వితీయ లాభాధిపతైనటువంటి రెండు ధనస్థానాలకి అధిపతైనటువంటి బుధుడు వేధస్థానంలో సంచారం ఉంది ఈ మాసమంతా కూడా ఇంచుమించుగా 3వ తేదీ నుండి. కాబట్టి ఆర్థిక విషయంలో తీసుకునే నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, అనవసరమైనటువంటి ఖర్చులు కానివ్వండి, ఆర్థిక సంబంధమైనటువంటి పెద్ద విషయాల్లో అనవసరంగా తలదూర్చడం కానివ్వండి, దానికి సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్త పడకపోతే చాలా ఎక్కువ నష్టాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రకాలైనటువంటి ఆర్థిక స్థానాలు రెండు కూడా బలం కావాలి అంటే వీళ్ళు ఈ మాసమంతా కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి తృతీయ లాభాధిపతైనటువంటి శుక్రుడు ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా వేధస్థానంలోనే సంచారం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త. తృతీయ రాజ్యాధిపతి శుక్రుడు వృత్తి వ్యాపారాల విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం చాలా అత్యంత అవసరం ఈ మాసమంతా కూడా. ఏదైనా ఈ వృత్తి వ్యాపారాల సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితే ఉంటే వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
పంచమ అష్టమాధిపతైనటువంటి గురుడు ఏకాదశంలో శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు చేసేటటువంటి ఏదైనా ధార్మికమైన పనుల్లో కానివ్వండి, కొన్ని ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం కూడా ఈ బృహస్పతి ద్వారా వీళ్ళకి ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాకుండా సింహరాశి వాళ్ళకి అష్టమ శని కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, గొడవలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం చేయడం, ఇంకా అవకాశం ఉంటే నువ్వుల నూనె ఈశ్వరాలయంలో అంటే ఈశ్వరుడి యొక్క ఆలయంలో దీపారాధన నిమిత్తమై సమర్పించడం, తద్వారా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలో వెళ్ళడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెల కాస్త జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కొన్ని రుణాలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, అన్ని రకాలైనటువంటి విషయాల్లో కాస్త ఓపిక అవసరం. ఆలోచించకుండా ఎట్లాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవలసి వస్తే ఈ రకమైనటువంటి దేవతారాధనలు చేస్తూ, దర్శనాలు చేసుకుంటూ, స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశాన్ని పొందాల్సిందిగా అందరికీ కూడా సూచన చేస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా, కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిను నియమించుకొని మన్యుసూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యుసూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యుసూక్త పారాయణ చేయించుకోవడం, ఒకవేళ అందరికీ కూడా మన్యుసూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యుసూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో, పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో 23వ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఒక రకంగా శుభ ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.